Bharat Pakistan మధ్య ఉద్రిక్తతలు యుద్ధానికి దారితీయవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్న సమయంలో కేంద్రం సోమవారం సాయంత్రం అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేసింది. ప్రజలు ఏ విపత్కర పరిస్థితినైనా ఎదుర్కొనేలా శిక్షణ ఇవ్వాలని రాష్ట్రాలకు సూచించింది. 3 రోజుల పాటు మాక్ డ్రిల్ నిర్వహించి రక్షణ, స్వీయ భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నది ఆదేశం. పౌరులు, విద్యార్థులు, ప్రజాసంఘాల నాయకులు, అన్ని పార్టీ నేతలు పాల్గొనాలన్నారు. రాష్ట్రాలే చొరవ చూపాలని కేంద్రం తెలిపింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు రక్షణ, హోం శాఖల నుంచి కీలక సమాచారం ఇచ్చింది. అగ్నిమాపక శాఖలను అప్రమత్తం చేసి శకటాల పరిశీలన జరిపి 15 రోజుల పాటు సిబ్బందిని అందుబాటులో ఉంచాలని చెప్పింది. ఇలాంటి హెచ్చరికలు దాదాపు 50 ఏళ్ల తర్వాతే మొదటిసారి జారీయ్యాయి. పహల్గాం ఉగ్రదాడి గత నెల 22న తర్వాత దేశవ్యాప్తంగా పాకిస్తాన్ వ్యతిరేక ర్యాలీలు జరుగుతున్నాయి. రష్యా సహా అంతర్జాతీయ మద్దతు భారత్కు లభిస్తోంది. త్రివిధ దళాలను అప్రమత్తం చేసిన కేంద్రం పాకిస్తాన్ ఘాటుగా స్పందిస్తుందన్న సూచనలతో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తోంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.